ఓం శాంతి. ఈరోజు మనం అడ్వాన్స్ పార్టీ, అడ్వాన్స్ స్థితి, అడ్వాన్స్ జన్మ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మనకు బాబా ఎన్నోసార్లు కూడా వీటి యొక్క వివరణ గురించి తెలియజేశారు. అయినా మనం ఒక్కొక్కసారి అటెన్షన్ పెడతాం, ఒక్కొక్కసారి అటెన్షన్ పెట్టాం. కానీ ఇప్పుడు బాబా ఇందులో చాలా స్పష్టంగా మురళిలో పాయింట్స్ అన్ని తీసి ఇవన్నీ తెలియజేస్తూ ఉన్నారు మనకి. బాబా మురళిలో చాలాసార్లు అడ్వాన్స్ పార్టీ, అడ్వాన్స్ స్థితి, అడ్వాన్స్ జన్మ అనే మూడు పదాలను వాడుతూ ఉంటారు. ఈ విషయాలపై చాలా మంది గమనం ఇవ్వరు కనుక మనలో చాలా మందికి కూడా ఈ విషయాల గురించి తెలియదు. మరి అడ్వాన్స్ పార్టీ అంటే ఏంటి, వీటి గురించి కొద్దిగా తెలుసుకుందాం. మమ్మ మరియు ప్రకాష్ మన దాది ఉన్నారు. మరి దాది ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని తీసుకున్నదని, దాది శరీరం వదిలినప్పుడు గుల్జార్ దాది ద్వారా వచ్చిన సందేశంలో దాది ఆత్మ ఒక బాలుని యొక్క జన్మ తీసుకుందని మనందరికీ కూడా తెలుసుది. మరి దాది ఆత్మ ఈ జన్మలోనే జ్ఞానయోగాలలో సంపన్నమయ్యారు. అంటే ప్రకాష్మణి దాది ప్రకాష్మణి పేరు రూపంలోనే ఆ శరీరంలోనే జ్ఞానయోగాలతో సంపన్నంగా అయ్యారు. మరి ఇప్పుడు తీసుకున్న జన్మలో జ్ఞానయోగాల యొక్క అవసరం ఉండదు దాదికి. కనుక ఆ ఆత్మ ఇప్పుడు జ్ఞానము తీసుకోదు, కానీ సత్యుగి స్థాపనలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర అభినయిస్తుంది. ఇది మనకు తెలుసు. మరి ఇక అడ్వాన్స్ స్థితి అనగా ఉదాహరణకు జానకి దాది ఉంది. మరి అడ్వాన్స్ స్థితిలో ఉండేవారికి ఈ జన్మలోనే కృష్ణుని యొక్క జన్మ చూసే అవకాశం ఉంటుంది. అడ్వాన్స్ స్థితి అంటే అడ్వాన్స్ స్టేజ్. మరియు ఈ యొక్క స్టేజ్ ఈ జన్మలోనే అనగా దాది కూడా జన్మ తీసుకున్నారు, కానీ స్థితి కృష్ణుని యొక్క జన్మను చూసే అవకాశం ఉంటుంది. అడ్వాన్స్ జన్మ అనగా కృష్ణుడు జన్మ తీసుకున్న తర్వాత కృష్ణుని యొక్క పట్టాభిషేకం వరకు ఉండే సత్యుగ సంగమయుగంలో జన్మ తీసుకుంటారు. అంటే సత్యయుగం సంగమయుగం యొక్క జన్మ తీసుకుంటారు. ఈ ఆత్మల అడ్వాన్స్ పార్టీలోని వారు కావచ్చు, అడ్వాన్స్ స్థితిలోని వారు కావచ్చు. కాబట్టి ఈ విషయాలు పూర్తిగా అర్థం చేసుకోవటానికి బాబా మనకు తీవ్ర పురుషార్థం చెయ్యమని తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మొదట అడ్వాన్స్ పార్టీ గురించి తెలుసుకుందాం.
అలాగే అవ్యక్త బాప్దాదా ఈ మూడు శబ్దాలను ఉచ్చరించారు. ఏది? అడ్వాన్స్ పార్టీ, అడ్వాన్స్ స్టేజ్ మరియు అడ్వాన్స్ జన్మల యొక్క నిర్వచనం తెలియజేశారు. తెలుసుకోవడం కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ విశ్వనాటకంలో ఈ పురుషోత్తమ సంగమయుగానికి విశేష మహత్వం ఉంది. ఈ శబ్దాలు బాబా వాడారు అంటే వాటితో మనకి ఎక్కడో అక్కడ సంబంధం కూడా తప్పకుండా తప్పకుండా ఉంది. దానికోసం మనం ఏదో ఒక విశేషమైనటువంటి పురుషార్థం తప్పకుండా చెయ్యాలి. కాబట్టి ఫస్ట్ వచ్చేసి అడ్వాన్స్ పార్టీ. అడ్వాన్స్ పార్టీ అనగా ఈ బ్రాహ్మణ జీవితంలో కర్తవ్యాలను పురుషార్థాన్ని పూర్తి చేసి దాని ద్వారా కర్మాతీతులై వెళ్ళాల వెళ్ళిన ఆత్మలు. వారి అడ్వాన్స్ పార్టీలోకి వెళ్ళిన నూతన విశ్వనవ నిర్మాణం కొరకు ముందు చేయవలసినటువంటి కర్తవ్యాలను చేయాలి. దానికోసమై అడ్వాన్స్ పార్టీలోకి వెళ్తారు. దానికోసం విధులను రచించాలి, విధి విధానాన్ని తయారు చేసుకోవాలి. సత్యయుగంలో యోగ బలంతో జన్మను ఆవిష్కరించటే వారి ముఖ్య కర్తవ్యంగా ఉంది, అనగా అడ్వాన్స్ పార్టీ వాళ్ళది. మరి వీరి ద్వారా యోగ బలంతో జన్మ ఇవ్వడం ప్రారంభమవుతుంది. ఎందుకంటే స్వర్గ నరకాన్ని విభజించే ముఖ్యమైన హద్దు రేఖ ఇదే. యోగ బలం మరియు భోగ బలం ద్వారా సంతానాన్ని ఉత్పత్తి చేయడమే స్వర్గ స్థితి. నరక స్థితిని స్పష్టం చేస్తుంది. అంటే దీని ఆధారంతోనే స్వర్గం మరియు నరకం అనే పేర్లు వస్తాయి. అనగా ఈ సృష్టి చక్రం అమరలోకం, మృత్యులోకం అనే రెండు భాగాలుగా విభజించబడ్డాయి. మరి కర్మాతీత స్థితికి సమీపంగా చేరుకున్న వారు లేక చేరుకునేందుకు పురుషార్థం చేస్తున్న వారు అంటే వర్తమాన బ్రాహ్మణ జీవితంలో జ్ఞానయోగాల ద్వారా సంపన్నమై అడ్వాన్స్ పార్టీ లేక అడ్వాన్స్ జన్మలోకి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అంతేకాక తమ దృష్టి, వృత్తి, స్థితి, మనసావచ కర్మణ పరమాత్మ సందేశాన్ని ఇతర ఆత్మలకు ఇవ్వడంతో తత్పరులవుతూ ఉన్నారు. మరి పరమాత్మని ద్వారా ఇవ్వబడిన యథార్థమైన జ్ఞానం అడ్వాన్స్ స్టేజ్లోని ఆత్మల బుద్ధిలోనే ఉంటుంది. అడ్వాన్స్ పార్టీ ఆత్మలు కాదు, అడ్వాన్స్ స్టేజ్లోని ఆత్మల బుద్ధిలోనే ఉంటుంది. అంటే పరమాత్మ యొక్క జ్ఞానాన్ని యథార్థంగా ఇవ్వడం. మరి అడ్వాన్స్ జన్మ అనగా సత్యయుగంలో ఆది జన్మ, అడ్వాన్స్ జన్మలో వచ్చే ఆత్మలు అడ్వాన్స్ పార్టీ నుండి వచ్చిన వారైనా కావచ్చు, అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నవారైనా కావచ్చు, అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మల ముందు పరమాత్ముడైన తండ్రి జతలో పరంధామానికి వెళ్తారు.
మరలా వచ్చి సత్యయుగి ఆదిలో యోగ బలము ద్వారా జన్మ తీసుకుంటారు. అంటే ఇక్కడి నుండే కొత్త కల్పం అనగా స్వర్గం ప్రారంభమవుతుంది. కాబట్టి అడ్వాన్స్ పార్టీ వాళ్ళు, అడ్వాన్స్ స్టేజ్ వారు, అడ్వాన్స్ జన్మ తీసుకునేటువంటి వారు అనగా జన్మనిచ్చేటువంటి వారు, ఈ మూడు స్టేజెస్లు కలిగే కలిగినటువంటి వాళ్ళు బాబా జతలో ఇంటికి వెళ్తారు. బాబా జతలో ఇంటికి వెళ్తారు. మరియు అలాగే తిరిగి కొత్త స్వర్గంలో అనగా కొత్త కల్పం అనగా స్వర్గం ప్రారంభం కూడా వీరి ద్వారానే అవుతుంది. అడ్వాన్స్ పార్టీ, అడ్వాన్స్ స్టేజ్ మరియు అడ్వాన్స్ జన్మ వారి గుణాలు మరియు వారి యొక్క కర్తవ్యాలు మరియు విశేషతల గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం. అడ్వాన్స్ పార్టీ అడ్వాన్స్ పార్టీ వారిలో ఆత్మీయక శక్తి ఉంటుంది. విశ్వ కళ్యాణం చేయాలనే సంకల్పం ఉంటుంది. వారికి అవ్యక్త బాప్దాదా నుండి సహాయం కూడా లభిస్తూ ఉంటుంది. కానీ అడ్వాన్స్ స్టేజ్ వారి సమానంగా వారిలో జ్ఞానం స్పష్టంగా ఉండదు. ఎవరిలో? అడ్వాన్స్ పార్టీ వారిలో అడ్వాన్స్ స్టేజ్ లో ఉన్నటువంటి యొక్క జ్ఞానం స్పష్టంగా ఉండదు. వారికి కూడా ఎక్కే కళ ఉంటుంది, కానీ వారికి ఎక్కే కళ దిగే కళ యొక్క జ్ఞానం ఉండదు. అనగా వారికి సహజంగా ఎక్కే కళ ఉంటుంది అడ్వాన్స్ స్టేజ్ వారికి. సమయం అనుసారంగా బాబా వారిని వతనంలో ఇమర్జ్ చేస్తారు. అడ్వాన్స్ స్టేజ్ వారిని వారికి అనుభవం కూడా చేయిస్తారు బాబా. వారికి అనుభవం కూడా చేయిస్తారు, మార్గదర్శనం కూడా ఇస్తారు. దీని ద్వారా జ్ఞాన విషయాలు వారి బుద్ధిలో రివైజ్ అవుతూ ఉంటాయి. దీని ద్వారా వారికి సాకారంలో స్థాపనా కార్యం చేయటంలో సహయోగం లభిస్తుంది. అడ్వాన్స్ పార్టీ వారు క్రొత్త ప్రపంచమైన సత్యయుగం కొరకు ఏర్పాట్లు చేయాలి. అడ్వాన్స్ జన్మ తీసుకునే వారు కోసం యోగ బలము ద్వారా జన్మ తీసుకునేందుకు ఏర్పాట్లు చేయాలి. కొత్త ప్రపంచం నవ నిర్మాణం కొరకు సైన్స్ మరియు టెక్నాలజీకి సంబంధించిన ఆత్మలను తయారు చేయాలి. ఈ విధంగా మన ఆలోచించినట్లయితే అడ్వాన్స్ పార్టీ వారు సత్యుగ స్థాపన మరియు అక్కడి విధి విధానాలను అనుసరించి అనేక కర్తవ్యాలను ఆవిష్కరించాలి మరియు చేయించాలి కూడా. వాటిలో ముఖ్యంగా యోగ బలము ద్వారా గర్భధారణ చేసి మరియు జన్మనిచ్చే విధి విధానాన్ని ఆవిష్కరించాలి. అంతేకాకుండా యోగ బలము ద్వారా జన్మను కూడా ఇవ్వాలి.
అంతిమ సమయంలో మరియు సత్యత్రేతాయుగాల్లో నిర్మోహిలుగా ఉండాలి. అంతేకాక సహజంగా దేహాన్ని త్యాగం చేయాలి. ఎందుకంటే అక్కడ జబ్బులు మొదలైనవి ఉండవు, ఇంద్రియాల అస అసమర్థత కూడా అక్కడ ఉండదు. కాబట్టి సహజంగా ఎప్పుడు ఎలా దేహాన్ని త్యాగం చేస్తారో అనే విషయం గురించి కూడా ఆలోచించాలి. ఇక్కడ అసాధ్యమైన జబ్బులున్న ఆత్మలు దేహాలను త్యాగం చేయాలని కోరుకోరు. కానీ సత్యయుగంలోని స్థూల సాధనాలను, సంపదను నిర్మించాలి మరియు సత్యయుగి స్థాపన చేసేందుకు కొత్త కొత్త ఆవిష్కారాలు చెయ్యాలి మరియు చేయించాలి కూడా. సత్యయుగంలో మెహల్, విమానాలు మొదలైనవి తయారు చేసేందుకు విభిన్న సాధనాల అవసరం ఏదైతే ఉందో అవి ఎలా తయారవుతాయి అంటే అక్కడ కలుషితం చేసే వస్తువేది ఉండదు. అందువలన అక్కడ వాతావరణం కలుషితం కాకుండా ఉండే విధి విధానం ఏదైనా తప్పకుండా ఉంటుంది. దీనికి సౌరశక్తి ఒక ఉదాహరణ ఉంది కదా. ఇప్పుడు సౌరశక్తి ద్వారా విద్యుత్ మొదలైన నిర్మాణాల ఆవిష్కరణ జరుగుతుంది. అంటే కరెంట్ యొక్క ఆవిష్కరణ జరుగుతుంది. విభిన్నమైనటువంటి సాధనాలు కూడా తయారవుతున్నాయి. దీనికోసం విశేషమైన ప్రచారం ప్రసారం జరుగుతూ ఉన్నాయి. కంప్యూటర్ మొదలైన వాటిలో కూడా సంకల్ప శక్తి మొదలైన వాటి ప్రయోగం జరుగుతుంది. దీది అన్నారు, ఇప్పుడు ఎటువంటి సంఘటన అనగా ఎటువంటి గ్రూప్ తయారు చేయాలి అంటే వారు నలువైపులా తిరిగి ఎటువంటి వైబ్రేషన్లు వ్యాపింప చేయాలి అంటే వాటి ద్వారా వ్యర్థం సమాప్తమైపోయి సమర్థ సంకల్పాల ద్వారా సకాష్ వ్యాపింప చేయాలి, శక్తి వ్యాపింప చేయాలి మరియు ప్రకాశం వ్యాపింప చేయాలి. అలాగే ఆత్మ యొక్క ప్రకాశం కూడా వ్యాపింప చేయాలి. బాబా అన్నారు, ఈ ముద్దు పిల్లలు ఈ రోజు కూడా ఎక్కడ ఉన్నారో వారికి అందరి పట్ల శుభ కళ్యాణ శుభ భావనలు ఉన్నాయి అని బాబా అంటున్నారు. అలాగే మీకు ఈ విషయం తెలుసు, మనందరం పాత్రధారులం. ప్రతి ఒక్కరూ డ్రామాలో నిశ్చితమై ఉన్న తమ పాత్రను అభినయించాలి. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుని తన పాత్రను అభినయిస్తుంది. ఇప్పుడు ఎవరు ఏ సంస్కారాలను తీసుకుని వెళ్తారో వారు అక్కడ గుప్తంగానైనా సేవ చేస్తూ ఉంటారు. అనగా సో అడ్వాన్స్ పార్టీలో వెళ్ళినటువంటి వారైనా కావచ్చు, మామూలు అనగా బాబా పిల్లలు సాధారణమైనటువంటి ఆత్మలు కూడా ఎంతో మంది బాబా పిల్లలు శరీరం వదులుతున్నారు కనుక అక్కడ గుప్తంగానైనా వారు సేవ చేస్తారు. ఆత్మలలో సంస్కారం అయితే ఉంటుంది కదా. ఎవరైతే సేవాదారి పిల్లలుగా ఉంటారో వారికి గౌరవం కూడా ఉంటుంది.
భారతదేశానికి కళ్యాణం చేయవారు కేవలం పిల్లలైన మీరు మాత్రమే. మిగిలిన వారంతా అకళ్యాణమే చేస్తారు. ఎందుకనగా వారు పతితులుగా అయ్యారు, ఇతరులను పావనంగా తయారు చెయ్యలేరు. అనగా పతితులుగానే తయారు చేస్తారు. కాబట్టి అడ్వాన్స్ పార్టీ వారు అడ్వాన్స్ స్టేజ్లో ఉన్న ఆత్మలకు, అడ్వాన్స్గా జన్మ తీసుకునే ఆత్మలకు మధ్య ఒక వారధి వంటి వారు, అనగా కలిపే ఒక గొలుసు వంటి వారు. కావున వారిలో ఇరువురి గుణాలు, ధర్మాలు, సంస్కారాలు ఉంటాయి. వారికి తమ జీవితంలో ఏ విధమైన దుఃఖం, అశాంతి ఉండదు. కానీ వేరే ఆత్మల దుఃఖాలను, బాధలను తొలగించాలనే సంకల్పం తప్పకుండా వారిలో ఉంటుంది. దాని అనుసారంగా వారి పురుషార్థం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు గౌతమ్ బుద్ధునికి ఉండిన సంకల్పం, సంస్కారం. బట్ అటువంటి సంకల్పం, సంస్కారం సో ఈ యొక్క అడ్వాన్స్ పార్టీ వారిలో ఉంటుంది. అడ్వాన్స్ స్టేజే మొత్తం కల్పంలో సర్వశ్రేష్టమైనటువంటి స్టేజ్. ఇది ఏ అడ్వాన్స్ పార్టీ మరి అడ్వాన్స్ జన్మకు ఆధారం అవుతుంది. అడ్వాన్స్ పార్టీకి మరి అడ్వాన్స్ జన్మకు అడ్వాన్స్ స్టేజ్ ఆధారం అవుతుంది. ఈ జీవితంలో అనుభవమయ్యే ముక్తి, జీవన్ముక్తి, ఆత్మ యొక్క సంపూర్ణత, సంపన్నత మొత్తం కల్పంలో ఇంకెప్పుడు అనుభవం కావు. కావున ఈ జీవితం యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్న వారే ఈ జీవితంలో సత్యమైన సుఖాన్ని అనుభవం చేస్తారు. వర్తమాన సంగమయుగి జీవితంలో యథార్థమైన జ్ఞానాన్ని ధారణ చేసి పరమాత్మ పరం శాంతి, పరమశక్తి, పరం ఆనందం, పరమ సుఖాలను అనుభవం చేసి ఇతరుల చేత చేయించేటే చేయించడమే అడ్వాన్స్ పార్టీ వారి యొక్క విశేషత. మామూలు కాదు. పరమశాంతి, పరమశక్తి, పరమానందం, పరమ సుఖాలను అనుభవం చేసి ఇతరులతోటి చేయించడమే అడ్వాన్స్ స్థితి వారి యొక్క విశేషత. మరియు వారి యొక్క గుణం, ధర్మం కూడా ఇదే. వారి గొప్పతనం కూడా ఇదే. అడ్వాన్స్ స్టేజ్ వారే సకారాత్మలకు పరమాత్మని సందేశం ఇవ్వాలి, అనగా నకారాత్మలకు పరమాత్మ సందేశాన్ని ఇవ్వాలి. అంతేకాక ముక్తి జీవన్ముక్తులకు దారిని కూడా తెలపాలి. అడ్వాన్స్ స్టేజ్ వారు దేహం మరియు దేహ ప్రపంచం నుండి అతీతంగా అయ్యి తమ ఆత్మీయక స్వరూపంలో స్థితమై పరమశాంతిని, పరమశక్తిని అనగా ముక్తిని అనుభవం చేస్తారు.
అడ్వాన్స్ స్టేజ్ వారు దేహం మరియు దేహ ప్రపంచం నుండి అతీతమై ఫరిస్తా రూపాన్ని ధారణ చేసి అవ్యక్త బాప్దాదాతో పాటు విశ్వ కళ్యాణం సేవ చేస్తూ పరమానందాన్ని అనుభవం చేస్తారు. అడ్వాన్స్ స్టేజ్ వారు ఈ విశ్వ నాటకం గురించి జ్ఞానాన్ని ధారణ చేసి ఈ నాటకాన్ని సాక్షిగా ఉంటూ చూస్తూ ట్రస్టీగా అయ్యి పాత్రను అభినయిస్తూ పరమ సుఖాన్ని అనుభవం చేస్తారు. సాకారంలో దేవతలకు కూడా దుర్లభమైన పరమాత్మ మిలనంలోని సుఖం అడ్వాన్స్ స్టేజ్ వారు మాత్రమే చేస్తారు. అడ్వాన్స్ స్టేజ్లో స్థితులై శ్రేష్ఠ పురుషార్థం చేసి విశ్వ కళ్యాణం యొక్క సేవ చేయడం, మరి ఈ విశ్వ నాటకం ద్వారా ఆనందాన్ని పొందడం మరియు వేరే ఆత్మలకు కూడా ఆనందం యొక్క అనుభూతి చేయించడం బ్రాహ్మణులైన మన పరమ కర్తవ్యం కూడా అయింది. ఇప్పుడు కూడా మనలో కొంతమంది ఆత్మలు అడ్వాన్స్ పార్టీలోకి వెళ్తారు లేక వెళ్ళేవారు ఉన్నారు. వారు ఇప్పటి ధారణ మరియు కర్తవ్యం ఆధారంగానే అడ్వాన్స్ పార్టీలోకి వెళ్ళి ఆ కర్తవ్యాన్ని పూర్తి చేయగలుగుతారు. మరియు అడ్వాన్స్ జన్మ తీసుకొని క్రొత్త విశ్వంలోని శ్రేష్ఠ సుఖాన్ని అనుభవం చేయగలుగుతారు. వారి అడ్వాన్స్ స్టేజ్ ఆధారంగానే వారికి కొత్త సంబంధాలు, సాధన, సంపత్తి ప్రాప్తి అవుతాయి. కాబట్టి అడ్వాన్స్ స్టేజ్ వారి జీవితంలో మరియు వల మాయ వలన లేక తమ కర్మల లెక్కాచారం కారణంగా కొన్ని విఘ్నాలు కూడా వస్తాయి. కానీ యథార్థ పురుషార్థం కారణంగా ఆ విఘ్నాలు విఘ్నాలుగా కాక పరీక్షల రూపంలో అనుభవం అవుతాయి. అందువలన అవి ఏకేకలకు ఆధారమవుతాయి. ఓం శాంతి.